ఆయన అనుగ్రహిస్తాడు. ఎవరు స్మరించారో వారు హృదయం తన నివాసంగా చేసుకుంటారట. స్మృతసేవా స్వవేస్మని గొప్ప మాట చెప్పారు ఇక్కడ. అదేవిధంగా మనం తినేది ఒక్కసారి ఆ నివేదన చేస్తే అదే ఆయనకి మహానైవేద్యం, దానిని ఆయన స్వీకరిస్తాడు. అలాగ తినేటప్పుడు దత్తస్మరణ చేసుకుని తింటే మహాదానం చేసిన ఫలం లభిస్తుంది. ఇంద్రాదులకు కూడా దుర్లభమైన ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాదు, దత్తుడు రక్షణ లేని స్థలాల్లో ఒక్కసారి స్మరిస్తే చాలు రక్షణిస్తాడు. ఇది దత్తుని యొక్క మహిమ, అంత విశేషం అండి. ప్రధానంగా బ్రహ్మజ్ఞాన ప్రదాత అయినప్పటికీ కూడాను అధికార భేదాన్ని అనుసరించి, భక్తుల యొక్క స్థాయి భేదాలను అనుసరించి ఐహిక ఫలాలు ఇస్తాడు, పారమార్థిక ఫలాన్ని ప్రసాదిస్తాడు. అందుకే సంపూర్ణమైన భగవత్ స్వరూపం అయినా. అందుకే రాజవేస్మని కాంతారే దుర్గాదిషు, రాజద్వారాలయందు అదేవిధంగా అడవుల్లోనూ దుర్గమైన ప్రాంతాల్లో ఉన్నప్పుడు దత్తు నామాలు స్మరిస్తే చాలు. ఇప్పుడు చెప్పిన ఈ నామాలని స్మరిస్తూ ఆయా అవయవాలను తాకితే ఆ అవయవాల్లో ఉన్న రోగములు కూడా పోతాయి. అంత మహిమాన్వితమైన నామములివి. కాళ్ళు చేతులు కడుక్కుని ఆచమనం చేసి వీటిని దత్తధ్యానపూర్వకంగా పఠించాలి అంటూ ఒక మంత్రదీక్షలాగా ఈ దివ్యమైన నామాలను ఉపదేశించాడు. అంతేకాదు, ఇది చదివే ముందు జపించవలసిన లేదా ధ్యానించవలసినటువంటి శ్లోకాన్ని కూడా తెలియజేస్తున్నారు. పీతాంబరాలంకృత పృష్ఠభాగం భస్మావగుంఠామల రుక్మదేహం విద్యుత్ సదాపింగ జటాభిరామం శ్రీ దత్తయోగీశమహం నతోస్మి శ్రీ దత్తయోగీశమహం నతోస్మి అని నమస్కారం చేసుకుని ఇలా ధ్యానం చేయాలని చెప్తూ ఇప్పుడు దత్తాత్రేయుని యొక్క ఆవిర్భావ ఘట్టం, ఒక్కొక్క ఘట్టం మహిమాన్వితం, అలాంటి ఆవిర్భావ ఘట్టాన్ని చెప్తున్నారు. ఇది చెప్పే ముందు దత్తాత్రేయుని యొక్క ఆవిర్భావ సందర్భంగా ఒక భవ్యమైన శ్లోకం బ్రహ్మచేత నారదునికి చెప్పబడినది చెప్తూ ఉన్నాను అంటున్నారు. ఈ శ్లోకం యథాతథంగా భాగవతంలో కూడా కనబడుతుంది మనకి. అత్రేరపత్యమభికాంక్షత ఆహ తుష్టః దత్తో మయాహమితి యద్భగవాన్ సదత్తః యత్పాదపంకజ పరాగ విచిత్రదేహ యోగర్ధిమాపురుభయీం యదుహైహ యాధ్యాహ. ఈ శ్లోకం చాలా విశేషమైనటువంటిది. దీని అర్థం దత్తాత్రేయుల ఆవిర్భావం తర్వాత చెప్పుకుందాం. ముందు ఈ శ్లోకాన్ని పరంపరగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ శ్లోకం యథాతథంగా భాగవతంలో కూడా ఉన్నది అని చెప్పుకున్నాం. కానీ బ్రహ్మచేత నారదునకు ఈ శ్లోకము ధారణ చేయబడినది అని ఒక విశేషం కూడా చెప్పారు. ఇంకొక శ్లోకం భాగవతంలో కనబడుతున్నది ఏంటంటే, అన్వీక్షకీ మలా అలక్కాయ ప్రహ్లాదాదిభ్య ఊచివాన్ పృచ్ఛాం యత్రేరపత్యత్వం వృతప్రాప్తో నసూయయా అని. ఇందులో కూడా దత్తాత్రేయుడు ఎవరెవరిని అనుగ్రహించాడని దత్తాత్రేయ శిష్యుల గురించి కూడా చెప్పారు. ఈ రెండు శ్లోకాలకి వ్యాఖ్యానమే దత్త చరిత్ర అని మరొకటి కాదు. ఏ విధంగా ఆవిర్భవించాడు, తత్వమేమిటి, ప్రతిసారి మనం చెప్పుకున్నప్పుడు ఆ కథలో దాగినటువంటి ఆంతర్యాన్ని, తత్వాన్ని మనం చెప్పుకుంటున్నాం. అదే ప్రధానం. అది గ్రహించగలిగే వారే గ్రహిస్తారు, కానీ గ్రహించవలసింది మాత్రం అదే. అందుకే దాన్ని ఎప్పుడు చెప్పుకోవడం జరుగుతుంది. ఈ కథలో కూడా ఆంతర్యాన్ని తెలుసుకుందాం.
దత్తులు వారు అవతరించారు. ఎవరికి తనయులుగా అవతరించారంటే చాలామందికి తెలుసు, అత్రి అనసూయ అనబడే పుణ్య దంపతులకు తపఫలంగా ఆయన ఆవిర్భవించాడు అని. అయితే అత్రి ఎవరు? అత్రి బ్రహ్మ మానసపుత్రుడైనటువంటి మహర్షి. ఆయన బ్రహ్మర్షుల్లో ఆయన ఒకడు. ఆది వచ్చినటువంటి మహర్షుల్లో అత్రి ఒకరు. అటువంటి అత్రి బ్రహ్మదేవుడి యొక్క నియామకాన్ని అనుసరించి వంశవిస్తారానికి దీక్ష వహించారు. అంటే బ్రహ్మదేవుడు సృష్టి విస్తరింపజేసేటప్పుడు ఆయనకు సహకరించే శక్తులు కొందరుంటారు. ఒక్కొక్క విభాగం ఉన్నట్లుగా సృష్టి విస్తరించే క్రమంలో బ్రహ్మదేవునికి సంబంధించినటువంటి వారు ప్రజాపతులు, మహర్షులు, మనువులు, వీరు ప్రధానం. ప్రజాపతులు అంటే దక్ష మొదలైనటువంటి కర్దమ ఇత్యాదులు ప్రజాపతులు. మహర్షులు అంటే వశిష్ఠ, అంగిర, పులహ, పులస్త్య ఇత్యాదులు. అందులో మహానుభావుడు అత్రి కూడా ఒక మహర్షి. ఇవి కాక మనువులు చాలామంది, స్వారోచిష ఇత్యాది మనువులు. వీరందరూ కూడా వంశవిస్తారం చేసి బ్రహ్మకి సృష్టి విస్తారంలో సహకరించేటువంటి దివ్యశక్తులు. ఉత్తమమైనటువంటి సంతానంతో దివ్యమైనటువంటి వంశాలను విస్తరింపజేసినటువంటి వారు. అదే మన్వంతరములు, ఋషుల యొక్క వంశచరిత్రలు, రాజవంశ చరిత్రలు ఇవన్నీ పురాణములందు ఆ కారణం చేతనే చెప్పబడుతుంటాయి. అలాంటి పరంపరలో ఉన్నటువంటి మహర్షి అత్రి. అటువంటి అత్రి సత్సంతానం పొందడానికి తపస్సును చేశాడు. సాధారణంగా మనం కథలు వినేటప్పుడు పూర్వకథల్లో ఒక రాజుకు సంతానం లేదు, చాలా కాలమైంది, అందుచేత ఇంతకాలం సంతానం లేనందుకు బాధపడి తపస్సును చేశాడో వ్రతం చేశాడో అని చెప్తూ ఉంటాం. అలా వీళ్ళు సంతానం లేనందుకు బాధపడి తపస్సు చేయలేదు, సత్సంతానం పొందడానికి తపస్సును ఆచరించారు ఇక్కడ. అది సృష్టిని విస్తరింపజేసేటువంటి ఉత్తమమైనటువంటి వంశ విస్తారం జరగాలి కనుక తపస్సును ఆచరించాడు. అదేవిధంగా కర్దమ ప్రజాపతి తపస్సును ఆచరించి సత్సంతానాన్ని పొందాడు. అందులో ఒకరు అనసూయ. ఆ అనసూయాదేవిని వివాహం చేసుకున్నాడు అత్రి. అందులో ఒకరే అరుంధతి. ఆ కర్దమ ప్రజాపతి సంతానంలో ఆ అరుంధతిని వివాహం చేసుకున్నాడు వశిష్ఠ మహర్షి. మహర్షులు ఈ విధంగా కర్దమ ప్రజాపతి సంతానమైన తొమ్మిది మంది కన్యను వివాహం చేసుకున్నారు. అంటే కర్దమ ప్రజాపతి కూడా విష్ణువునకు తపస్సు చేసి ఆ సంతానాన్ని పొందాడండి. ఆ సంతానం ద్వారా ఈ మహర్షులకి వారికి కలిగిన సంతానం ద్వారా మంచి వంశములను విస్తరింపజేసి తర్వాత తన కర్తవ్య నిర్వహణ చేసిన తర్వాత సాక్షాత్తు భగవానుడే కపిల మహర్షిగా కర్దమ ప్రజాపతికి ఆవిర్భవించి తత్వోపదేశం చేశాడు. ఇది మనకి భాగవతంలో చెప్పుకున్న అంశం. అనసూయమ్మ యొక్క పుట్టుక గురించి కూడా ఒకసారి స్మరించుకున్నాం. అత్రి ఏ విధంగా వచ్చాడో చెప్పుకున్నాం. ఆయన బ్రహ్మ మానసపుత్రుడే. ఆయన అనసూయాపతి అయినటువంటి అతడు అనసూయ సహితంగానే తపస్సును ఆచరించాడు. బహుకాలం తపస్సును ఆచరించాడు. ఎలాగంటే ప్రాణాయామేన సంయమ్య మనో వర్షశతం ముని. వందేళ్లు తపస్సు, వందేళ్ళు అంటే అధిక కాలం అనుకున్నా పర్వాలేదు, బహుకాలం తపస్సును ఆచరించాడు. ఎలాగంటే అతిష్టదేకపాదేన నిర్ద్వంద్వ అనిల భోజన.
కేవలం ఏకపాదం పైన ఉంటూ ప్రాణాయామ పరాయణుడి ద్వంద్వాతీత స్థితిలో ఆయన తపస్సును ఆచరించాడు. తపస్సును ఆచరించినప్పుడు ఎవరిని ఉద్దేశించి అంటే పరమాత్మను ఉద్దేశించి అన్నాడు. ఎవడా పరమాత్మ అంటే సృష్టి స్థితిలయకారకుడైన పరమేశ్వరుడే అయినా. అందుకే సృష్టి స్థితిలయకారకుడైన పరమాత్మని ఆరాధిస్తున్నాడు. సనాతన ధర్మంలో ఈశ్వరుడు ఒక్కడే, ఆయన్ని తెలియజేసే మంత్రం ఒక్కటే, అది ప్రణవం. ఆ ఈశ్వరుడు సృష్టి స్థితిలయకారకుడైన ఒకే ఈశ్వరుడు, ఈశ్వరునే శరణంబు వేడిదన్ అన్నట్లుగా శరణం తం ప్రపద్యేహం యయేవ జగదీశ్వర, అది ఆయన ప్రధానంగా చెప్తున్న మంత్రం. ఎవడు జగదీశ్వరుడు అతన్ని శరణు వేడుతూ ఉన్నాను. ఎందుకు అంటే ప్రజామాత్మసమామహ్యం ప్రయచ్చత్వితి చింతయన్. ఆత్మసములైన అంటే తనతో సములైన, తనతో సములైన అంటే అత్రితో సములైన అనాలా, లేదా జగదీశ్వరుడితో సములైన? ఈశ్వరుడితో సమానం ఎవరుంటారండి? మనిషి వంటివాడు మనిషి ఉండొచ్చు, కానీ ఈశ్వరుడి వంటివాడు మరో ఈశ్వరుడు ఉండడు. ఎప్పుడు ఈశ్వరుడు ఒక్కడే. కానీ ఈశ్వరుడితో సమానమైన అని కూడా అనుకోవచ్చు. అటువంటి ఉద్దేశంతో అలాంటి సంతానం కలగాలని తపస్సును ఆచరించాడు మహానుభావుడు అత్రి మహర్షి. అలా తపస్సును ఆచరిస్తూ ఉంటే తప్యమానం త్రిభువనం ప్రాణాయామైధసాగ్నిన నిర్గతేన మునేర్మూర్ధ్నః సమీక్ష ప్రభవస్త్రయ అని తపస్సు ఎంత గొప్పగా సాగింది అంటే ఆ తేజస్సు, తపస్తేజస్సు ఆ సహస్రార కమలం నుంచి వెలికి వచ్చి భాషించిందట. ఆ తేజస్సు యొక్క వేడిమితో ముల్లోకాలు తట్టుకోలేకపోయాయి. అప్పుడు ఆయన యొక్క తపస్సుకు సంతోషించి పరమాత్మ ప్రత్యక్షమయ్యాడు. ఏ విధంగా ప్రత్యక్షమయ్యాడో చూడండి. ముగ్గురు కనబడ్డారట ఆయనకు వచ్చి. వృషహంస సుపర్ణస్థాన్ స్వైస్వైశ్చిహ్నైశ్చ చిహ్నితాన్. వృషహంస సుపర్ణస్థాన్, వృషభవాహనంపై ఒకరు, హంసవాహనంపై ఒకరు, గరుడ వాహనంపై ఒకరు వారి వారి చిహ్నములు ధరించి కనబడ్డారు. వారి వారి చిహ్నములు అంటే బ్రహ్మదేవుడు కమండలువు, అక్షమాల ఇత్యాదులతోనూ, అదేవిధంగా విష్ణువు శంఖచక్ర గదాపద్మధారి, శివుడు శూల